వద్దు మహానుభావ, నాకు నాణాలు అక్కర్లేదు. దయచేసి ఈ మహిమగల కాటుక నాకు ప్రసాదించి కృతార్థుణ్ణి చెయ్యండి.
అలాగే అయితే ఈ కాటుక మూల్యాన్ని నాకు మీరు చెల్లిస్తే ఇస్తాను మరి.
మహానుభావ, ఇది తమరి ఆశీర్వాదం కదా. ఇక ఆశీర్వాదం సుంకం లేంది కదా.
<laughs> కానీ నేనీ మహిమగల కాటుకని సుంకం లేకుండా ప్రసాదించి దీన్ని అవమానించలేను కదా నాయనా.
దీని ఖరీదెంత?
కేవలం పదివేల బంగారు నాణేలు.
ఏంటి, ఇది చాలా ఎక్కువ.
అయితే ఈ కాటుకకున్న గుణాలు కూడా చాలా ఎక్కువే.
క్షమించండి మహానుభావ, కానీ ఒకవేళ కాటుక పెట్టుకున్న తర్వాత నాకు మా పూర్వీకులు దర్శనం ఇవ్వకపోతే నేనిచ్చిన పదివేల బంగారు నాణాలు వృధా అయిపోతాయి కదా.
ఏమన్నావు? నీకేమనిపిస్తోంది? నేను జగత్ప్రసిద్ధ మహాజ్యోతిష్య ఆచార్య శ్రీమంత ప్రసన్నని నీతో అబద్ధాలు చెప్పడానికి వచ్చానా?
అంటే అది చెప్పలేం కదా.
అలాగే మనం దర్బారుకే వెళ్దాం. మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారి దర్బారుకే వెళ్దాం. నేను అక్కడే నీకు ఈ కాటుకని ప్రసాదిస్తాను. నువ్వీ కాటుకని దర్బారులోనే పెట్టుకొని పరీక్షించు. అప్పుడు నీకు నీ పూర్వీకుల దర్శనమవుతుంది. ఆ తరువాత మాత్రమే నాకు పదివేల బంగారు నాణేలు ఇచ్చేయి.
అలాగే అలాగే.
పదా.
శ్యాము, నువ్వు దుకాణం చూసుకో.
ఈశ్వరా, ఇక్కడ పాముల సైన్యమే ఉంది. అయినా ఏం పర్వాలేదు.
మహారాజా, పండిత రామకృష్ణ లేడు కాబట్టి నేను మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నాను, మీరే ఈ సవాలుని అంగీకరించండి. మీరు ఈ సవాల్ని అంగీకరిస్తున్నారా? నేను చాలా గొప్పగా విన్నాను మహారాజా మీ గురించి, అలాగే పండిత రామకృష్ణ గురించి. కానీ బాధాకరం, ఇక్కడ ఎవరు లేనే లేరు నా సవాలుని అంగీకరించేవాళ్ళు.
ప్రణామాలు మహారాజా.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి జయహో. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు మహారాజా.
అరే, ఇతను మహాపిసినారి బాలచంద్రుడు.
ప్రణామాలు మంత్రివర్య. నా పేరు బాలచంద్రుడు.
అంటే ఇతనేనా అతను?
ఇక నేను జగత్ప్రసిద్ధ మహాజ్యోతిష్య ఆచార్య శ్రీమంత ప్రసన్నని.
మీరిద్దరూ రాజదర్బారుకి ఏ ప్రయోజనంతో వచ్చారు?
నేను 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 చెప్తాను మంత్రివర్య. మహారాజా, ఈ మహానుభావుడు నాకు మహిమగల కాటుక అమ్మాలనుకుంటున్నాడు. ఈయన చెప్పిన ప్రకారం ఈ మహిమగల కాటుకను పెట్టుకోవడం వల్ల మనకు స్వయంగా పూర్వీకులు దర్శనమిస్తారట.
అలా ఎక్కడైనా జరుగుతుందా?
మహారాజా, ఈ కారణంతోనే నేను దర్బార్కు వచ్చాను. ఒకవేళ ఈ జ్యోతిషాచార్యుడు చెప్పింది నిజమే అయితే ఈయన దగ్గర ఈ కాటుకను పదివేల బంగారు నాణాలు ఇచ్చి కొంటాను.
ఇదే సవాలు నేను కృష్ణదేవరాయలకు చేశాను. తేడా కేవలం ఒకటే, ఈ జ్యోతిష ఆచార్య బొగ్గుకు బదులుగా కాటుక అమ్ముతున్నాడు. అసలేం జరుగుతోంది నేను తెలుసుకోవాలి.
దర్బారులో ఉన్న మహానుభావులందరూ ఈ సంఘటనలు సాక్షులవుతారు. ఒకవేళ అలా జరగకుంటే మీరు ఆయన్ని బంధించండి. ఏమంటావు మహానుభావ? మీకు ఈ షరతు అంగీకారం అనుకుంటాను.
అంగీకారమే సేటు బాలచంద్రుడు గారు.
అయ్యో పం
అంగీకారమే, అంగీకారమే. నేను మీ షరతుకి అంగీకరిస్తున్నాను సేటు బాలచంద్రుడు గారు. మీరిప్పుడు అన్నిటికంటే ముందుగా ఈ కాటుకని మీ కళ్ళకి పెట్టుకుని చూడండి. తీసుకోండి.
మన్నించండి మహారాజా, కానీ నేను మీకు దరఖాస్తు చేసుకున్నాను. మీరు పండిత రామకృష్ణ గురించి కనుక్కోండి.
మధ్యలో మీరెందుకు మాట్లాడుతున్నారు సిరాజ్ మహాశయ? ఇక్కడ ఇంత మంచి వినోదభరిత కాదు అంటే నేను అన్నదానికి అర్థం ఏంటంటే ఇంత ముఖ్యమైన విషయం, ఇంత గంభీరమైన విషయం దర్బారు ముందుకు వచ్చింది కదా, అదే నేను చెప్తున్నా. అందుకే మీరు మధ్యలో ఇబ్బంది కలిగిస్తూ ఎందుకు మాట్లాడుతున్నారు? నోరు మూసుకోండి. ఆ పెట్టుకోండి పెట్టుకోండి, మీరు ఈ కాటుక పెట్టుకోండి. నేను కూడా చూడాలనుకుంటున్నాను ఈ కాటుక ఎంత మహిమ గలదో. పెట్టుకోండి.
కొంచెం ఆగండి, నేను మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. విషయం ఏంటంటే, ఈ కాటుక పెట్టుకున్న తర్వాత కేవలం స్వర్గస్థులైన పూర్వీకులు మాత్రమే మీ కళ్ళకి కనిపిస్తారన్నమాట. ఎవరైనా నరకానికి వెళ్ళినా లేదా ప్రేతాలుగా మధ్యలోనే తిరుగుతున్నా ఆ పూర్వీకులు మీ కంటికి కనిపించే అవకాశం లేదు. దాంతోపాటుగా ఎవరైతే పూర్వీకుల శ్రాద్ధ కర్మల్ని సరైన పద్ధతిలో చెయ్యకుండా విస్మరిస్తారో వాళ్ళకి కూడా పూర్వీకులు కనిపించరు. కానీ మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు బాలచంద్రుడు గారు. మీరు నగరంలోనే గౌరవనీయులైన వ్యక్తి కదా. నాకు పూర్తిగా నమ్మకముంది, మీలాగే మీ పూర్వీకులు కూడా ధార్మిక సదాచార జీవితాన్నే ఖచ్చితంగా గడిపుంటారు. మీకు మీ పూర్వీకులు తప్పకుండా కనిపిస్తారు.
ఇది మీరు నాకు ముందే ఎందుకు చెప్పలేదు?
ఇప్పుడు చెప్పానుగా, కాటుక పెట్టుకోండి.
నాకు అర్థమైపోయింది మహారాజా. బాలచంద్రుడు గారు, మీకేమైనా అనుమానం ఉందా మీ పూర్వీకులు ఎవరైనా నరకానికి వెళ్ళారని?
లేదే.
మీరు మీ పూర్వీకుల శ్రాద్ధం పద్ధతి ప్రకారమే చేస్తారు కదా?
అవును, చేస్తాను.
అంగీకారమేగా? మీకు మీ పూర్వీకులు ఖచ్చితంగా కనిపించి తీరతారు. జాగ్రత్తగా చూడండి. అలాగే ఈ దర్బారులో ఉన్న దర్బారు సభ్యులందరికీ చెప్పండి, మీకు మీ పూర్వీకులు మీ కంటికి కనిపిస్తున్నారా లేదా కనిపించట్లేదా అని.
నాకసలు ఎవరూ కంటికి కనిపించడం లేదే. కానీ ఒకవేళ నేను ఇది అంగీకరిస్తే నిండు దర్బారులో నాకు అవమానం జరుగుతుంది. ధనాన్ని మిగుల్చుకోవడం కోసం ఎన్నో సంవత్సరాలుగా నేను నా పూర్వీకులకు శ్రాద్ధకర్మలే చెయ్యలేదు. నేను అబద్ధాలు చెప్పాల్సి ఉంటుంది. నాన్నగారు, నాన్నగారు, ఆహాహా, స్వయంగా అమ్మగారు కూడా ఉన్నారు. ఇంకా ఇంకా తాతగారు కూడా అక్కడే ఉన్నారు. తాతగారు, తాతగారు ప్రణామాలు. ధన్యుణ్ణి ధన్యుణ్ణి శ్రీమంత ఆచార్య ప్రసన్న గారు, మీ కాటుక చాలా చాలా మహిమగలది. మహారాజా, మహారాజా, మా పూర్వీకులు మీకు ప్రణామాలు చేస్తున్నారు. దయచేసి ప్రణామాల్ని స్వీకరించండి.
అలాగే, ప్రణామాలు.
సేఠ్ బాలచంద్రుడు గారు, చూస్తుంటే ఇప్పుడు దర్బారులో ఉన్న ప్రతి సభ్యునికి కూడా మీ మాటలపై నమ్మకం కలగట్లేదనుకుంటా. కొంచెం మీరే వీళ్ళకి చెప్పొచ్చు కదా. ఇప్పుడు మీ నాన్నగారు ఏ రంగు ధోతి కట్టుకున్నారో?
పసుపు రంగు ధోవతి. ఇక అమ్మగారు తెల్ల రంగు వస్త్రాలు కట్టుకున్నారు.
అంటే మహారాజా, నా కాటుక మహిమగలదని అందరి ముందు రుజువైపోయింది.
ఇవ్వండి నా పదివేల బంగారు నాణేలు ఇవ్వండి.
ఆచార్య గారు, అసలు ఇంత ధనాన్ని తీసుకుని ఎవరు తిరుగుతారు? రేపు మీరు మా ఇంటికి రండి, నేను మీకు ధనం ఇస్తాను.
సేట్ బాలచంద్రుడు గారు, మీరొక వ్యాపారి. బేరం జరుగుతుందంటే పక్కాగా ఉండాలి కదా. సరే, ధనం లేకపోతే ఏమైంది? మీరు నాకు ఒక పత్రం రాసివ్వండి.
గురుగారు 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 గురుగారు, అసలు ఈ పత్రం అంటే ఏమిటో చెప్పండి.
అప్పు పత్రం అవుతుంది. అప్పు పత్రం అంటే ఒక వ్యాపారి మరో వ్యాపారికి అప్పు ఇస్తున్నప్పుడు ఆధారం కోసం అప్పు పత్రం రాసుకుంటారు. ఇక వెళ్ళండి, వెళ్ళండి.
అర్థమైంది అర్థమైంది.
ఇదిగోండి, ఈ పత్రం మీద హస్తాక్షరం చెయ్యండి. ధన్యవాదాలు.
ఏంటి మీరు మహానుభావ, మీకు తొందర ఎక్కువ. ఇక నాకు సెలవు ఇప్పించండి.
అలాగే, సెలవు.
ప్రణామాలు మహారాజా.
బాలచంద్రుడు గారు, మీ పూర్వీకుల్ని కూడా మీ వెంట తీసుకొని వెళ్ళిపోండి.
నాన్నగారు, అమ్మగారు, తాతగారు రండి.
ఏమైంది, ఎందుకు ఆగావు?
మీకు ప్రణామాలు చెప్తున్నారు. రండి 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 రండి.
ఆచార్య శ్రీమంత మహాశయ, తమరు నాకు కూడా కొంచెం కాటుకిస్తారా? నేను కూడా మా పూర్వీకులతో మాట్లాడాలనుకుంటున్నాను.
క్షమించండి గురుదేవా, ఎందుకంటే బొగ్గుల సంచి సేట్ బాలచంద్రుడు గారి సొత్తయిపోయింది కదా ఇప్పుడు. ఒకవేళ మీకు ఆ సంచిలోని బొగ్గులతో తయారు చేసిన కాటుకే కావాలనుకుంటే మీరప్పుడు సేట్ గారినే సంప్రదించాల్సి ఉంటుంది.
బొగ్గుల సంచె నాకేమీ అర్థం కావట్లేదే.
మీకు నేను చెప్తాను గురుదేవా.
రామకృష్ణ పండితుడా?
అవును గురుదేవా, ప్రణామాలు.
<laughs> మంత్రివర్య, ఈయన పండిత రామకృష్ణుల వారు.
పండిత రామకృష్ణ,
ప్రణామాలు మహారాజా. సిరాజ్ మహాశయ, సిరాజ్ మహాశయ, నేను మీ సవాలుని పూర్తి చేసేశాను. ఇక దానికోసం నేను బొగ్గుల సంచి మొత్తం అమ్మాల్సిన అవసరం రాలేదు. బొగ్గులోని ఒక చిన్నపాటి ముక్కతోనే పని పూర్తయిపోయింది. నేను సేటు బాలచంద్రుడికి అమ్మిన కాటుక ఏదైతే ఉందో అది మీరిచ్చిన బొగ్గుల నుండే నేను తయారు చేసి తీసుకెళ్లాను. దాన్నే మీరు నాకు సేటు బాలచంద్రుడికి అమ్మమని చెప్పారు.
అద్భుతం పండిత రామకృష్ణ, అద్భుతం. సిరాజ్ మహాశయ, సవాలు పూర్తయ్యింది. ఎక్కడున్నాయి మా ఒక లక్ష బంగారు నాణేలు?
ఈ పండిత రామకృష్ణ మొత్తం నాశనం చేశాడు.
అలాగే మహారాజా, నాకు అర్థమైపోయింది మహారాజా. సిరాజ్ మహాశయ, మహారాజు అడుగుతోంది మిమ్మల్నే.
మహారాజా, ఒక లక్ష బంగారు నాణేలు నా నివాస స్థలంలో ఉన్నాయి. మీరు ఎవరినైనా నా వెంట పంపించండి, నేను వాళ్లకు అప్పగిస్తాను.
తమరి ఆజ్ఞ మహారాజా. భట్లారా.
అద్భుతం పండిత రామకృష్ణ, మీరు మళ్ళీ మరొక్కసారి అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించారు.
ధన్యవాదాలు మహారాజా. ఏ పనైనా సరే పూర్తి కాకముందు అసాధ్యంగానే కనిపిస్తూ ఉంటుంది.
అద్భుతం పండిత రామకృష్ణ.
అద్భుతం, అద్భుతం పండిత రామకృష్ణ, అత్యద్భుతం.
మీరు ధన్యులు రామకృష్ణ గారు. మీరు ఆ పిసినారి సేటుకు మంచి గుణపాఠం చెప్పారు.
ధన్యవాదాలు కొత్వాల్ గారు. ఎలా ఉంది గురుదేవా?
మహారాజా, నేను తమరి దృష్టిని ఇంకొక ముఖ్యమైన పని వైపు ఆకర్షింపజేయాలనుకుంటున్నాను.
ఏంటిది గురువర్య, చెప్పండి.
తమరి ఆదేశం ప్రకారం రాణివాసంలో పనిచేసే రామకృష్ణ పండితుని ద్వారా ఎన్నుకోబడిన సేవకుడు ఆదినాథ్కు ఈవేళ మరణశిక్ష అమలు చేయాలి.
అవును, మాకు తెలుసు.
నేను మహామంత్రి తిమ్మరుసు గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను, రాజాజ్ఞను పాటించండి. అలాగే తొందరగా, అతి తొందరగా సేవకుడు ఆదినాథ్ను ఉరికంబం ఎక్కించండి.
మహామంత్రి గారు,
అలాగే తమరి ఆజ్ఞ మహారాజా.
ఇప్పుడు నా దెబ్బెలా ఉంది రామకృష్ణ పండితుడే?
ఈరోజు సభ
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ఈరోజు అష్టదిగ్గజ పదవిలో తమరికి ఇదే చివరి రోజు. సేఠ్ బాలచంద్రుణ్ణి తమరు మూర్ఖుణ్ణి చేశారు. కానీ సేవకుడు ఆదినాథ్ను మరణ శిక్ష నుంచి తమరెలా రక్షించగలరు?
నా బిడ్డల మీద ప్రమాణం చేస్తున్నాను, ఏ రోజు నా భర్తకు మరణశిక్ష అమలు చేస్తారో అదే రోజు ఈ గుమ్మం దగ్గరే నా పిల్లలతో సహా ప్రాణత్యాగం చేస్తాను. ఇక మా చావులకు బాధ్యులు మీరే అవుతారు.
తెలివిలోనే శక్తి ఉంది. శిష్యులరా, ఋషులు నాలుగు వేదాలను రచించారు. అందులో అన్నింటికంటే ముఖ్యమైన వేదం.
గురువర్య, నేను తరగతి లోపలికి రావచ్చా?
గుండప్ప, నేను నీకు ఏం చెప్పాను? నీకప్పగించిన పని పూర్తి కానంత వరకు తరగతిలోకి రావటానికి నీకు అనుమతి అనేది లేదు.
పని పూర్తయిపోయింది గురువర్య.
ఆశ్చర్యంగా ఉంది, ఒక్క పాము కూడా కనిపించడం లేదు.
పాము మీద ఎర్రచీమలు పాకుతున్నాయి. ఎర్రచీమలు చాలా ప్రమాదకరమైనవంటారు. ఇవి ఇక్కడికెలా వచ్చాయి?
గురువర్య, మాట ఇచ్చిన ప్రకారం యుద్ధవేలి కదా మది తయారు చేస్తాడు.
యుద్ధవీరా? ఎందుకు
క్షమించండి గురువర్య, నేను గుండప్పకు మాటిచ్చాను. ఒకవేళ తను పాములను వెళ్ళగొట్టాడంటే మడి నేను తయారు చేస్తానని.
యుద్ధవీర్?
గుండప్ప గుండప్ప గుండప్ప
గుండప్ప గుండప్ప గుండప్ప గుండప్ప గుండప్ప గుండప్ప. యుద్వీల్, పాములు పారిపోయాయి, కానీ వాటికి బదులుగా చీమలొచ్చాయి. ఆహా, ఎల్ల చీమలొచ్చాయి. అవి కుదితే పాము కంటే ఎక్కువ నొప్పిగా ఉంటుంది. యుద్వీల్, అదిగో పాల.
రామకృష్ణ,
మహారాజా, అశుభ ఆదినాథ్ని ఇంకా ఆలస్యం చెయ్యకుండా ఉరికొయ్యకు వేలాడదీయడం మంచిది.
మాప్.
తమరి ఆజ్ఞ మహారాజా. సిపాయిలారా.
రామకృష్ణ.